హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. రీసెంట్గా మేము వచ్చేసి Mallaiah konda దగ్గరికి వెళ్ళామండి. సో ఈ వీడియోలో వచ్చేసి Mallaiah konda గురించి ఫుల్ డీటెయిల్స్, అలాగే ఈ Mallaiah kondaకు మేము ఎందుకు వెళ్ళాము అనేసి ఈ వీడియోలో చెప్తాను. ఈ Mallaiah konda వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో madanapalle జిల్లా tambalapalle లో అందమైన ప్రకృతి మధ్యలో ఉన్న కొండపైన వెలిసి ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా, ఈ రోడ్ అయితే రీసెంట్గా వేశారంట అండి. సో ఒకప్పుడైతే ఇక్కడ కొండ మీదకి వెళ్ళడానికి రోడ్డు కూడా ఉండేది కాదనమాట. అంటే కాలినడకనే కొండ మీదకి చేరుకునేవారట. అంటే ఓ పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయండి. సో ఇప్పుడు మేము రోడ్లో వెళ్తున్నాం కాబట్టి మీకు ఆ స్టెప్స్ అయితే చూపించలేకున్నాను. మెట్ల దారి అయితే సపరేట్ ఉంటుంది. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా మనవడి పుట్టు వెంట్రుకల ప్రోగ్రామ్కి అయితే వచ్చామండి. అంటే మా ఆడబిడ్డ కొడుకు బిడ్డ అనమాట. మా పిన్ని వాళ్లకు ఈ కొండ మీద ఉన్న మల్లికార్జున స్వామి ఇంటి దేవుడు అనమాట. సో వాళ్ళైతే రెగ్యులర్గా అలా వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ నుంచి చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో, చుట్టూ కొండలు, కొండలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుందండి. చాలా చల్లగా క్లౌడీగా ఉందన్నమాట. నార్మల్గా ధ్వజస్తంభం ప్రతి టెంపుల్లో గర్భగుడిలో ఉన్న దేవునికి ఎదురుగా కనిపిస్తూ ఉండటం మనం చూస్తూ ఉంటాము. కానీ ఇక్కడ మాత్రం ధ్వజస్తంభం ఎదురుగా కాకుండా కాస్త పక్కకు జరిగి ఉంటుంది. ఈ ధ్వజస్తంభానికి కూడా మంచి చరిత్ర ఉందని చెప్పాలండి. ఎందుకు ఇలా పక్కకు జరిగి ఉంటుందంటే, పూర్వకాలంలో అంటరాని వాళ్ళు, మీరు తక్కువ జాతి వాళ్ళు అనేసి గర్భగుడిలోకి రానిచ్చేవారు కాదు కదా. గర్భగుడిలోకి రావడానికి మీకు అర్హత లేదు అనేవారట. అలా ఉండగా ఒక భక్తురాలు దేవుణ్ణి ఎలాగైనా చూడాలి అని అనుకుందంట. సో ధ్వజస్తంభం దగ్గర నుంచి చూడాలంటే ఈ ధ్వజస్తంభం అడ్డుగా ఉందన్నమాట. ధ్వజస్తంభం అడ్డుగా ఉంది, దేవుడు కనిపించట్లేదు అని బాధపడుతూ ధ్వజస్తంభం వైపు చూస్తూ, స్వామి నీవైనా నాపైన కరుణ చూపించు, కాస్త పక్కకు జరిగితే నేను దేవుణ్ణి చూడగలను అని వేడుకోగా ధ్వజస్తంభం కాస్త పక్కకు జరిగిందట. ధ్వజస్తంభం యొక్క చరిత్ర గురించి ఇక్కడైతే శిలాపలకపై సంస్కృతంలో రాశారు. కలియుగంలో వెంకటేశ్వర స్వామి ఈ కొండ మీద పాదం మోపి తిరుమలకు చేరుకున్నాడని కూడా చెప్తారు. ఇక్కడ కార్తీక మాసంలో అలాగే మాఘమాసంలో చాలా విశేషమైన పూజలు నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో మొత్తం మాసమంతా సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో ఉన్న మల్లికార్జున స్వామిని స్పృశిస్తాయని చెబుతారు. నాతో పాటు మామ అల్లుడు కూడా టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, ఇక్కడకు వచ్చిన భక్తులు ఎవరైనా వాళ్ళ కోరికలు తీరాలంటే కోనేరులో మునిగి తడి బట్టలతో వచ్చి దేవుని ముందు కూర్చొని శివలింగం మీద పువ్వు పెడతారంట. ఆ పువ్వు ఎప్పుడైతే మనం కోరికలు కోరుకున్నప్పుడు శివలింగం పైనుంచి పువ్వు కింద పడితే అప్పుడు వాళ్ళ కోరికలు తీరుతాయి, లేదంటే తీరవు అని నమ్ముతారు. అలాగే ఆ శివలింగం మీద ఉన్న పువ్వు కింద పడినప్పుడు ఆ పువ్వు ఎంత సమయానికి పడిందో ఆ సమయాన్ని బట్టి వాళ్ళు కోరుకున్న కోరిక ఎన్ని రోజులకు నెరవేరుతుందని చెప్తారంట.
ఇక్కడ కళ్యాణ కట్ట వచ్చి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ మేము వచ్చేసి కొండ మీద ఉన్న మల్లమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మవారు వచ్చేసి శివయ్య మీద అలిగి ఇలా కొండ మీద కూర్చున్నారట. ఇక్కడ శివరాత్రి రోజున స్వామివారి మెరవన ఉత్సవం జరుగుతుందంట. సో ఆ రోజు వచ్చేసి స్వామివారు గుడి చుట్టూ తిరుగుతారు కానీ ఆ కొండపైకి రావడానికి అస్సలు రారంట. అంటే అలిగి వెళ్ళింది కదా, నేను ఎందుకు వెళ్ళాలి అనేసి స్వామివారు కూడా అసలు కొండ మీదకి వెళ్ళకుండా వెనక్కి వెనక్కి లాగుతూ ఉంటాడంట. అంటే తను అలిగి వెళ్ళింది కదా, నేనెందుకు వెళ్ళాలి అనేసి స్వామివారు అలా లాగుతూ ఉంటారని చెప్తున్నారు. అక్కడ ఉన్న పెద్దల సహకారంతో ఆలయం గురించి నేను ఏదైతే తెలుసుకున్నానో ఆ సమాచారం అంతా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగిందండి. సో ఈ ఆలయం గురించి మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీవాసవి.